Hello friends, welcome back to our channel. ఏ కాయిన్స్కి ఎంత విలువ ఉంది, ఏ టైపు పాత నోట్లు ఉండాలి, ఏ గుర్తులు ఉంటే వాటిని కొనుగోలు చేయాలి, అసలు ఈ పాత కాయిన్స్ ఇంకా నోట్లు ఎక్కడ ఎవరికి విక్రయించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది లేదా డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నాణెం ఉంటే దానికి బదులుగా నలభై ఐదు వేల రూపాయలు సంపాదించవచ్చు. అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలన్నది షరతు. మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ హయాంలో హీరూభాయ్ ఎం పటేల్ ఈ పదవిలో పనిచేశారు. అదే సమయంలో మాతా వైష్ణోదేవి చిత్రంతో కూడిన పది రూపాయల నాణెం కూడా ఆన్లైన్లో బాగా డిమాండ్ చేయబడింది. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయల కాయిన్ మరియు పది కాయిన్ మీ దగ్గర ఉంటే దాన్ని అమ్మి ఇరవై ఐదు లక్షలు పొందొచ్చు. ఆర్బీఐ మాజీ గవర్నర్ డి సుబ్బారావు సంతకంతో కూడిన వంద రూపాయల నోటు మరియు triple zero seven eight six number సిరీస్ని ఆన్లైన్లో మీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి విక్రయించవచ్చు. ప్రస్తుతం మీరు మీ పాత మరియు అరుదైన నాణాలు, నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో coin Bazaar, India Mart, Quikr కొన్ని ప్రధాన వెబ్సైట్లు. కాయిన్ బజార్లో పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన పది రూపాయల నోటుకు చాలా డిమాండ్ ఉంది. ఆ నోటుపై అప్పటి ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం ఉంది. దీనికి ఒకవైపు అశోక్ స్తంభం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. దీనికోసం మీరు ఇరవై ఐదు వేల రూపాయల వరకు పొందొచ్చు. కాబట్టి మీ దగ్గర పాత నోట్లు కానీ కాయిన్స్ కానీ ఉంటే మీరు ఈ ఛాన్స్ మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.